ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9881559967.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రేపు శనివారం రాత్రి 9 గంటల్లోపు ఒక్క లవంగంతో ఇలా చేస్తే చాలు, మీరు కోరుకున్న ధనమైనా కోరుకున్న మనుషులైనా సరే మీ సొంతం అయిపోతారు. ధనం అనేది విపరీతంగా వస్తుంది. అలాగే ప్రేమికుల మధ్య గొడవలు జరిగినా, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు జరిగినా సరే తప్పకుండా మీరే కావాలని మిమ్మల్ని వెతుక్కుంటూ ప్రేమతో వస్తారు. ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది, దరిద్రం పోతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. ఎప్పుడు చూసినా ధనం లేదని బాధపడేవారు, ధనం నిలవడం లేదని దిగులు పడేవారు ఈ పరిహారం చేసుకుంటే మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పోతాయి. డబ్బుకు ఎటువంటి లోటు అనేది రాదు. చక్కగా డబ్బు సమస్యలు, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలైనా, అనారోగ్య సమస్యలైనా, ప్రేమికుల మధ్య గొడవలైనా సరే ఏదైనా సరే అన్నీ కూడా సద్దుమణిగి అంతా మీకు మంచి జరుగుతుంది. లవంగాలు చాలా శక్తివంతమైనవి. ఈ లవంగాలు ధనాన్ని ఆకర్షించడమే కాదు, మీకుండేటటువంటి మీ ఇంట్లో ఉండేటటువంటి చెడునంతా తొలగిస్తాయి. లవంగాలతో ఎలాంటి పరిహారాలు చేసినా 100కు 100% ఫలితం అనేది వస్తుంది. కేవలం ఒకే ఒక్క లవంగంతో ఈ పరిహారం చేసుకుంటే చక్కటి ఫలితం వస్తుంది. లవంగాలనేవి ప్రతి ఇంట్లో ఉంటాయి కదా, అలాంటి లవంగాలతో ఎలాంటి పరిహారాలు చేసినా సరే మంచి ఫలితం వస్తుంది. లవంగాలను వంటల్లో అధికంగా వాడతారు. ఆయుర్వేదంలో కూడా లవంగాలను వాడతారు. అంతేకాదు, ఆధ్యాత్మికంగా కూడా లవంగాలు చాలా ప్రాధాన్యత ఉంది. ఇన్ని విశిష్టతలు కలిగిన లవంగాలతో మనం శనివారం రోజు రాత్రి 9 గంటల్లోపు ఈ పరిహారం చేస్తే చాలు, రాత్రికి రాత్రి మీ కష్టాలన్నీ సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు కోరుకున్న వారి కోసం మనసులో, అంటే మీరు స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైతే మీరు కోరుకుంటారో వారిని మనసులో సంకల్పించుకొని మీ కోరిక చెప్పుకుని ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీరు ఉదయం లేవగానే, అంటే రాత్రి పడుకునేటప్పుడు ఈ పరిహారం చేస్తారు కదా, ఉదయం లేవగానే మీ మధ్యన ఉండేటటువంటి సమస్యలన్నీ కూడా క్లియర్ అయిపోయి మీరు కోరుకున్న వారు ప్రేమతో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు.
అయితే మరి శనివారం రోజు లవంగాలతో ఏం చేయాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. లవంగానికి పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. అలాగే శనివారం రోజు కూడా లవంగాలతో ఇలాంటి పరిహారాలు చేసినా సరే మనకి తప్పకుండా 100కి 100% అయితే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయని సిద్ధశాస్త్రం కూడా చెప్తుంది. లవంగాలు పోపుల డబ్బాలో ఉండే ముఖ్యమైన దినుసులు. కాబట్టి ఎవరైతే ధనం విషయంలో కానీ, లేదంటే ఆర్థిక విషయాల్లో కానీ, అనారోగ్య సమస్యలతో కానీ, లేదంటే ప్రేమకు సంబంధించిన విషయాల్లో కానీ, భార్యాభర్తల మధ్య తగువులు కానీ, పిల్లల మాట వినకపోవడం కానీ, ఇవన్నీ ఏంటంటే ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తాయంటే మీ ఇంట్లో చెడు దృష్టి ఉండడం వల్ల, మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు శనివారం రోజు లవంగాన్ని రహస్యంగా ఈ పరిహారం చేసుకుంటే మీ ఇంట్లో ఉండేటటువంటి చెడు ఎనర్జీ అంతా కూడా పోయి మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా పోతాయి. అయితే మీరు శనివారం రోజు ఒక లవంగాన్ని తీసుకోండి. ఆ లవంగాన్ని మీ చేతిలో పట్టుకొని మీకున్నటువంటి ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, లేదంటే బంధానికి సంబంధించిన సమస్యలు ఇవన్నీ కూడా పోవాలని, ఈ రోజుతో పోతున్నాయని మనసులో పాజిటివ్గా అనుకోండి. ఆ తర్వాత ఈ లవంగాన్ని పొడి చేసి కొంచెం పచ్చకర్పూర పొడిని కూడా కలపండి. తర్వాత ఈ పొడిని నిప్పుల మీద వేసి ధూపాన్ని చూపించండి. ధూపం పొగను ఇంట్లో ప్రతి మూల కూడా చూపించండి. ఒకవేళ మీకు ధూపం వేయడానికి ఇంకా ఎక్కువ పొడి కావాలంటే మళ్ళీ ఇంకొక లవంగాన్ని తీసుకొని మీ కోరికను చెప్పుకొని ఆ లవంగాన్ని పొడి చేసుకొని ఆ పొడిలో కర్పూర పొడి కలిపి ధూపం వేసుకోవచ్చు. ఇలా ఎన్ని లవంగాలతో అయినా సరే ధూపం వేయవచ్చు. శనివారం రోజు ఉదయం లేచినప్పటి నుంచి కూడా రాత్రి 9 లోపు ఎప్పుడైనా సరే ఇలా ధూపం వేసుకోవచ్చు. అలాగే శనివారం రోజు మీరు మీ ఇంట్లో దీపారాధన చేసినప్పుడు కూడా ఆ దీపంలో కూడా ఒక లవంగాన్ని వేసుకుని దీపం వెలిగించినట్లయితే మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఇలా మీరు కనీసం 11 వారాల పాటైనా సరే చేశారంటే మీకున్నటువంటి డబ్బు సమస్యలు కానీ, లేదంటే అప్పుల సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, లేదంటే బంధాల నుంచి వచ్చినటువంటి సమస్యలు కానీ ఏవైనా సరే ఖచ్చితంగా పోతాయి. నెక్స్ట్ రోజుకి ఏదో ఒక మంచి జరుగుతుంది, మంచి మార్పు అనేది కనిపిస్తుంది. ఆ మార్పు కనిపిస్తే మీరు ఈ పరిహారం చేయండి. మీకు నమ్మకం కుదిరితేనే ఈ పరిహారం చేయండి, లేదంటే లేదు. మరి తెలుసుకున్నారు కదా. అయితే మీరు శనివారం రోజు ఎంతో శక్తివంతమైన ఈ లవంగాల పరిహారం చేసుకుని మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగించుకుని సంతోషంగా ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.